Hello friends, welcome to Paddu's మరో ప్రపంచం. ఈరోజు dry fruits laddulu చేస్తున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూలో రుచి మాత్రమే కాదు, అనేక విటమిన్లు మరియు ఖనిజాలు సమృద్ధిగా కలిగి ఉంటాయి. బలమైన శక్తిని అందించే బలమైన లడ్డు అయిన dry fruits laddulu ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం, వచ్చేయండి. ఈ వీడియో మొత్తాన్ని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కావలసిన పదార్థాలు: ఖర్జూరాలు 4 కప్పులు, బాదం పప్పు 1 కప్పు, జీడిపప్పు 1 కప్పు, pista పప్పు 1 కప్పు, కిస్మిస్లు 1 కప్పు, గుమ్మడి గింజలు హాఫ్ కప్పు, పొద్దుతిరుగుడు గింజలు హాఫ్ కప్పు, ఎండు కొబ్బరి పొడి హాఫ్ కప్పు, గసగసాలు 2 టేబుల్ స్పూన్లు, నెయ్యి హాఫ్ కప్పు, యాలకుల పొడి 2 టీ స్పూన్లు. స్టవ్ ఆన్ చేసేసి ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసి అందులోకి కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పును వేసి దోరగా వేయించుకోవాలి. ఆ తరువాత జీడిపప్పును, pista పప్పును, అలాగే కిస్మిస్లను కూడా వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. తరువాత గుమ్మడి గింజలను, పొద్దుతిరుగుడు గింజలను, ఎండు కొబ్బరి పొడిని వేసి ఫ్రై చేసి వెంటనే గసగసాలు కూడా వేసి 2 నిమిషాలు బాగా దోరగా తక్కువ మంటపైనే ఫ్రై చేసుకోవాలి. వేయించిన dry fruits అన్నిటినీ ఒక గిన్నెలోనికి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఖర్జూరాలలో ఉండే గింజలను తీసివేసి ఆ గింజలు తీసిన ఖర్జూరాలను ఒక మిక్సీ జారులోకి తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఒకేసారి కాకుండా మధ్యలో ఆపుతూ మెత్తగా మిక్సీ పట్టాక ఒక గిన్నెలోనికి తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసి గ్రైండ్ చేసిన ఖర్జూరా పేస్ట్ను వేసి మరో 2 నిమిషాలు కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయడం వలన తడి తగ్గడమే కాదు, పేస్ట్ కూడా చాలా బాగుంటుంది. 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ను వేసి రెండింటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు యాలకుల పొడిని కూడా వేసి బాగా కలపండి. కాస్త చల్లారాక చేత్తో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు laddulu చేసుకుందాం. ఇలాగే అన్నిటినీ laddulu చేసుకోవాలి. ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన లడ్డు తయారైపోయింది. ఇంతేనండి, dry fruits laddulu రెడీ. కొంతమంది dry fruits తినడానికి ఇష్టపడిన వారికి ఈ విధంగా లడ్డూల రూపంలో చేసి ఇస్తే ఎంతో ఇష్టంగా తింటారు. dry fruits చేసుకోవడం చాలా సులభమండి. నేను చేసిన ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. If you like the video, please do like, share and subscribe. Thank you.